Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్రం గురించి తెలియదంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. పదేళ్లలో లేని పరిస్థితులు వచ్చాయన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేశారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రైతు బంధు, బీమా వంటి పథకాలు రావట్లేదన్నారు.
తెలంగాణ చరిత్ర తెలియదు, భూగోళం తెలియదు. మొన్నెక్కనో మాట్లాడుకుంటూ కృష్ణానది కూడా నేనే కట్టినా అంటాడు. ఎవడన్నా నది కడతాడా ప్రపంచంలో? కట్టినా అంటే సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ చేసినారు వాళ్ళందరూ కూడా. ఏరి కోరి మొగన్ని తెచ్చుకున్నాడు ఒక ఆమె. ఏరి కోరి మొగన్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండట వాడు. మనం ఇవాళ వాళ్ళ అడ్డగోలు హామీలు చూసి మోసపోయి ఓట్లేస్తే కేవలం నాలుగైదు నెలలే ఏం జబ్బొచ్చింది నాకు అర్థం కాదు తెలంగాణకు. కరెంట్ ఎక్కడ పోయింది? సాగునీళ్ళు ఎక్కడ పోయినాయి? పంటలు ఎందుకు ఎండుతున్నాయి? మంచినీళ్ళ కరువు ఎందుకు వస్తున్నది?
నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
మరోసారి మన మోదీ సర్కార్.
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.